శ్రీమాత్రే నమః. మనం వాయనం ఇవ్వాలనుకుంటే ముత్తైదువుని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి తెలుసున్న వాళ్ళని, కాస్త రిచ్గా ఉండే ముత్తైదువుల్ని ఫోన్ చేసి పిలుచుకుంటే ఆ ముత్తైదువులు కారులోనో క్యాబ్లోనో వచ్చి ఆ వాయనం తీసుకెళ్తుంటారు. అంత సినిమా అక్కర్లేదమ్మా. మన ఇంటి చుట్టూ ఉండేటటువంటి భర్త జీవించి ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా సరే ముత్తైదువే. ఆవిడకి 2 పెళ్ళిళ్ళు అయ్యాయండి, లేదా భార్యాభర్తలు దూరం దూరంగా ఉంటున్నారండి, ఆవిడ నాన్ వెజ్ తింటుందండి, ఇవన్నీ అనవసరం. అర్థమైందా? మేము వెజిటేరియన్స్ అండి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. భార్య జీవించి ఉన్నటువంటి ఏ స్త్రీ అయినా సరే ముత్తైదువే. ఎవరు పిలవగానే మీకు పలుకుతారో, ఈవేళ వాయనం ఎక్కడి నుంచో పిలిపించి ఓ 25 కిలోమీటర్ అవతల నుంచి పట్టుకొచ్చి ఆ గిఫ్ట్లు అవి వాళ్ళకి ఇస్తావు ఆ ముత్తైదుకి. రేపొద్దున నీకు కష్టం వస్తే పలికే ముత్తైదువులు ఇంటి చుట్టూ ఎవరున్నారో వాళ్ళని చూసుకో. అదే ముత్తైదువు సెలక్షన్ చేసుకోవడం అంటే. అర్థమైందా?